మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో రీసేల్ ప్రాపర్టీ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ లో 60 ఫీట్ రోడ్ అవైలబిలిటీతో G+1 construction తో ఈ ప్రాపర్టీ అయితే సేల్ కి వచ్చిందండి. ఇక ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు, hello guys, this is Varadhi property. 70 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్ తో G+1 house అయితే సేల్ కి అయితే రెడీగా ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ గురించి మాట్లాడాలంటే టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతో, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తో, మనకు నచ్చేటువంటి కబోర్డింగ్ వర్క్ తో, మార్బుల్ ఫినిషింగ్ తో ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రానైట్ గుమ్మాలు అండ్ విండోస్ తో ఈ ప్రాపర్టీ చాలా మంచిగా ఫినిషింగ్ వర్క్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ రీసేల్ ప్రాపర్టీ కాబట్టి రెంటల్ విషయానికి వస్తే 14,000 నుంచి 15,000 వరకు రెంట్లు అయితే వస్తాయండి. రెంటల్ పర్పస్ కోసం చూస్తున్న వారికి this is right property అండి. ఇక నియర్ బై డిస్టెన్స్ విషయానికి వస్తే విజయవాడ బస్ స్టాండ్ అయితే 8.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉందండి. అదే రైల్వే స్టేషన్ అయితే 8.2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 65 లాక్స్ కి అయితే కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ సింగ్నగర్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉందండి. విజయవాడ సింగ్నగర్ ఏరియాలో ఇల్లు కొందామనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. Thank you guys.